హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి TETలో దీని మీద 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రతి TETలో దీని గురించి క్వశ్చన్స్ అడిగినరు. కాకపోతే చాలామంది ఆస్పిరెంట్స్కి ఎలా ఉంటుందంటే దీంట్లో 2 టైప్స్ ఉంటాయన్నమాట. ఈ 2 టైప్స్లో ఏది దేనికి వస్తుంది అనే ఏమంటారు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది అనమాట. ఏది దేనికి వస్తుంది అనే కన్ఫ్యూజన్లో పాపం మార్క్స్ పోగొట్టుకుంటారు. సో ఈ వీడియో అయితే మీరు ఫుల్గా వినడానికి ట్రై చేయండి. మీకు చాలా క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఈ వీడియో విన్న తర్వాత మీరు ఎగ్జామ్లో క్వశ్చన్ ఇచ్చినా దానికి ఆన్సర్ చాలా చాలా క్లారిటీగా పెడతారు. ఇది నాది గ్యారంటీ, ఓకేనా? ఇప్పుడు మనం ఈ టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సో వైయక్తిక భేదాలు అంటే ఏందో మనకు ఫస్ట్ తెలియాలన్నమాట. ఏదైనా చదువుతున్నప్పుడు మనకు దాని మీద ఉన్న హెడ్డింగ్ గురించి మనకు కొంచెం అంత క్లారిటీ ఉండాలి. అప్పుడే మనము ఏమంటారు ఆ టాపిక్ లోపలికి వెళ్తున్నప్పుడు మనకి చదవాలన్న ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, ఓకేనా? వైయక్తిక భేదాలు అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి నుండి వేరు చేసి చూపగల లక్షణాలని వైయక్తిక భేదాలు అని అంటారనమాట. సో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు అనమాట. సో ఈ వ్యక్తిలో వేరు చేసి చూపగల లక్షణాలు ఏముంటాయి బాహ్యంగా తెలుసుకుందాం. ఫస్ట్ బాహ్య లక్షణాలు అంటే ఏముంటాయి? ఎత్తు ఉంటుంది, బరువు ఉంటుంది. నెక్స్ట్ అంతర్గత లక్షణాలు ఏముంటాయి? మానసికంగా ఏముంటారు? తెలివి పరులుగా ఉండొచ్చు లేదా మూర్ఖులలాగానన్నా ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ ఉద్వేగపరంగా ఉద్వేగాలు ఉంటాయి కదా, ఒత్తిళ్ళు, సంఘర్షణలు, ఇవన్నీ ఒక వ్యక్తి కంట్రోల్ చేసుకోవచ్చు, ఇంకొక వ్యక్తి కంట్రోల్ చేసుకోలేకపోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తి నుండి వేరు చేసి చూపగల లక్షణాలు అనమాట. అతను బాహ్యంగా ఏముంటాయి? ఎత్తు, బరువు. ఒక వ్యక్తి పొడవుగా ఉండొచ్చు, ఇంకొక వ్యక్తి పొట్టిగా ఉండి లావుగా ఉండొచ్చు. అదేవిధంగా అతను ఒక వ్యక్తి ఏమో తెలివితేటలు ప్రదర్శించవచ్చు, ఇంకొక వ్యక్తి మూర్ఖుడిగా ఆలోచనహీనుడిగా ఉండొచ్చు అనమాట. ఇంకొక వ్యక్తి ఏం చేస్తాడు? ఒక వ్యక్తి ఏమో బాగా బాగా ఉద్వేగాలు అంటే ఒత్తిడిని కానీ సంఘర్షణలు కానీ తర్వాత అతనికి ఉన్న మానసిక చింతనలు కానీ అతను చాలా క్లెవర్గా మేనేజ్ చేస్తుండొచ్చు. ఇంకొక పర్సన్ అదే పక్కనున్న ఇంకొక పర్సన్ మేనేజ్ చేయలేకపోవచ్చు. ఒకరి ప్రవర్తన మంచిగా ఉండొచ్చు, ఇంకొకరి ప్రవర్తన బాగలేకపోవచ్చు. ఇదే వేరు చేసి చూపగల లక్షణాలు అనమాట. వీటిని వైయక్తిక భేదాలు అంటారనమాట. ఈ వైయక్తిక భేదాలు అనేది తిరిగి 2 రకాలుగా ఉంటుంది. ఒకటి వ్యక్తంతర అంతర వ్యక్తిగత భేదాలు, ఇంకొకటి వ్యక్తంతర్గత లేదా అంతర్గత వ్యక్తిగత భేదాలు, ఓకేనా? సో వ్యక్తంతర భేదాల గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం, ఓకేనా? ఒక వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య కనిపించే శారీరక, మానసిక, లైంగిక ఉద్వేగ లక్షణాలలో తేడా ఉండడం, సరేనా? ఇప్పుడు ఒక వ్యక్తి ఉండు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి శారీరక లక్షణాలు అన్నాడు కాబట్టి ఒక వ్యక్తి ఉన్నాడు, అతను శారీరకంగా దృఢంగా ఉన్నాడు అనమాట. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, శారీరకంగా అతను దృఢంగా లేడు, అంటే అతను బలంగా ఉన్నాడు, ఎత్తు ఉన్నాడు, అదేవిధంగా లావుగా బలంగా ఉన్నాడు అనమాట. ఇంకొక వ్యక్తి పొట్టిగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు అనమాట. సో శారీరకంగా ఇద్దరు వ్యక్తుల మధ్య శారీరకంగా కనిపించే భేదం అనమాట, శారీరకంగా కనిపించే భేదం అనమాట. మానసికంగా అంటే ఈ వ్యక్తి తెలివిగా ఉండొచ్చు, ఈ వ్యక్తితో పోల్చితే ఈ వ్యక్తి తక్కువ ఆలోచనలు కలిగి ఉన్నవాడై ఉండొచ్చు అనమాట. ఇంకొకటి ఉద్వేగ లక్షణాలు. ఉద్వేగ లక్షణాలు అంటే ఏంటి? ఉద్వేగ లక్షణాలు అంటే ఏంటి? ఇతను కోపం కానీ ఒత్తిడిని కానీ కంట్రోల్ చేసే వ్యక్తిగా ఉండొచ్చు. అదే ఈ వ్యక్తి సన్నగా సన్నగా పొట్టిగా ఉన్న వ్యక్తి కంట్రోల్ చేయలేకపోవచ్చు. సో ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య మనం ఈ తేడాలను చూపిస్తామన్నమాట. ఈ తేడాలనే ఏమంటారంటే వ్యక్తంతర, అంటే ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి ఉంటే ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తితో ఇద్దరు వ్యక్తులను నిల్చోబెట్టి పోలిస్తే అది వ్యక్తంతర అంతర వ్యక్తిగత భేదాల కిందికి వస్తుంది, గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వివిధ విద్యార్థులకు వివిధ మార్కులు అనేటివి వస్తాయి అన్నమాట. ఇప్పుడు క్లాస్ రూమ్ ఉంది, క్లాస్ రూమ్లో 30 మంది పిల్లలు ఉన్నారనుకోండి. 30 మంది పిల్లలు 30కి 30 మంది పిల్లలు 500 మార్కులు, 500కి 500 మార్క్స్ తెచ్చుకుంటారా? ఒక సబ్జెక్ట్ తీసుకుందాం, మ్యాథ్స్ ఉంది అనుకుందాం. మ్యాథ్స్లో అందరు విద్యార్థులు 100కి 100 స్కోర్ చేయగలుగుతారా? లేదు. ఒక విద్యార్థి 100 స్కోర్ చేస్తే ఇంకొక విద్యార్థి, వేరే విద్యార్థి 35 స్కోర్ చేయొచ్చు అనమాట. సో ఒక విద్యార్థి 100 స్కోర్ చేసిన విద్యార్థి అదే ఏమంటారు 100 స్కోర్ చేసిన విద్యార్థికి అదే టీచర్ లెసన్ చెప్తుంది, అదే 35 స్కోర్ చేసిన విద్యార్థికి అదే టీచరే లెసన్ చెప్తుంది. కాకపోతే ఇక్కడ భేదం అనేది మనకు కనిపిస్తుంది. ఒక విద్యార్థి, ఒక శిశువేమో 100 స్కోర్ చేసిండు మ్యాథ్స్లో, ఇంకొక శిశువేమో 35 స్కోర్ చేసిండు అనమాట. ఇట్లా ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్య కనిపించే భేదాలు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పోల్చుతున్నాం కాబట్టి, ఇద్దరు వ్యక్తుల మధ్య కనిపించే భేదాలు చెప్తున్నాం కాబట్టి ఇది వ్యక్తంతర భేదాల కిందికి వస్తుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వ్యక్తంతర్గత భేదాలు. అంతర్గత వ్యక్తిగత భేదాలని కూడా దీన్నే అంటారు. ఒక వ్యక్తిలోని వివిధ సామర్థ్యాల ప్రదర్శనలో తేడా ఉండడం. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, వివిధ సామర్థ్యాలు అంటే ఏంటి? అతను చేయగలిగే పనులు అన్నమాట. సో అతను చేయగలిగే పనుల్లో ప్రదర్శన అంటే చూయించడంలో తేడా అనేది ఉంటుందన్నమాట, ప్రదర్శించడంలో తేడా అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక విద్యార్థికి వివిధ మార్కులు అన్నమాట. ఒక విద్యార్థిని తీసుకోండి, ఒక విద్యార్థి మ్యాథ్స్లో లాస్ట్ టైం చెప్పిన కదా, ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పినా కదా, ఆ మ్యాథ్స్లో అతనికి ఎంత వచ్చినాయి? 100 వచ్చినాయి. అదే విద్యార్థికి ఇంగ్లీష్లో ఎంత వచ్చినాయి?
35 వచ్చినాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏంటి, మ్యాథ్స్లో 100కి 100 స్కోర్ చేసిన విద్యార్థి, సో మ్యాథ్స్లో 100కి 100 స్కోర్ చేసిన తను క్లెవర్ అన్నట్టు మనం అనుకుంటాం. కానీ అదే విద్యార్థి ఇంగ్లీష్లో ఏం చేసిండు, 35 స్కోర్ చేసిండు, అంటే బార్డర్ మార్క్స్ స్కోర్ చేసిండు అనమాట. బార్డర్ మార్క్స్ అనేటివి స్కోర్ చేసిండు. సో ఒక వ్యక్తిలో ఇదేంది, ఒక వ్యక్తిలో ఉన్న వివిధ సామర్థ్యాల గురించి ఒక వ్యక్తిలో తేడాలు చెప్తున్నాం అనుకోండి, ఒకే వ్యక్తి తీసుకుని ఆయనలోనే మాత్రమే తేడాలు చెప్తే అది వ్యక్తి అంతర్గత అంతర్గత వ్యక్తిగత భేదాల కిందికి వస్తుంది. ఓకేనా? Thank you. ఈ లెసన్ అనేది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?